సంగారెడ్డి జిల్లా మడుపతి జంగమ్మ గురువులు శ్రీదేవి రాజేశ్వర స్వామి గారి చిన్న కుమారుడు ధీరజ్ స్వామి మెదక్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీటు సాధించారు ఈ సందర్భంగా వీరశైవ సమాజ పెద్దలు ధీరజ్ స్వామిని అభినందించి ఆర్థిక శుభాకాంక్షలు తెలిపారు ఆయన విషయంతో సమాజానికి గౌరవం కలిగిందని పేర్కొన్నారు భవిష్యత్తులో మరింత ఉన్నత విద్య సేవా కార్యక్రమాల్లో రాణించాలని ఆశాభావం వ్యక్తం చేశారు ఓం నమ శివాయ ఓం గం గణాధిపతి నమ మన జంగమ్మ గురువులు రాజేశ్వర స్వామి శ్రీదేవి పుణ్య దంపతుల చిన్న కుమారుడైనటువంటి ధీరజ్ ధీరజ్ స్వామి గారికి ఒక సంతోషమైన వార్త వచ్చినందుకు మేమందరం సమాజం తరఫున ఇక్కడికి వచ్చి సన్మానం చేసి వాళ్లకు మేము ఆశీర్వదిచ్చేటట్టు లేము కానీ మాకే ఆశీర్వదిస్తూ ఆ భగవంతునికి మేము కోరుకుంటుంది ఏంటంటే ఆశీర్వదించాలని ఆ యొక్క ముఖ్య విషయం ఏంటంటే ఒక ఎంబీబీఎస్ సీట్ అనేది రావాలంటే అంత ఆశామాషి కాదు అటువంటి ఎంబీబీఎస్ సీటు మన జగన్మ గురువులైనటువంటి రాజేశ్వర స్వామి దంపతుల కుమారునికి రావడము చాలా గర్వకారణము సంతోషమైనటువంటి విషయం ఇంకా మున్ముందు కూడా ఈ యొక్క స్వామి వాళ్ళ సంతానంకు ఎవరైతే పుత్రులు ఉన్నారో ఇద్దరికి కూడా ఆ భగవంతుడు బసవేశ్వరుడు వీళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విశ్వంలో ఉన్నటువంటి దేవి దేవతలందరికీ నేను కోరుకునేది ఏంటంటే వీళ్ళకు మా రాజేశ్వర్ సార్ కూడా రీసెంట్లీ మన వాళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ట్రెజరర్గా కోశాధికారిగా ఒక పదవి వచ్చినందుకు తనకు కూడా ఈరోజు సన్మానించుకుంటున్నాము కాబట్టి బాబు కూడా సన్మానించుకుంటున్నాము ఈ డైలీదారులు అందరి కూడా మేము కోరుకునేది ఏంటంటే వీళ్ళ కుటుంబం మొత్తం అందరూ కూడా ఆయన ఆరోగ్యాలతో అశ్లేషన పరిస్థితులు కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం ధన్యవాదాలు